U S investment green card, eight hundred thousand U S dollars must have legally documented money. Exit period after three years. Should L P six three zero two nine four six one eight zero.
నమస్తే. ఈరోజు మనము ఎత్తు మరియు వంకర పనులు ఎందుకు వస్తాయి, వచ్చిన తర్వాత ఎలా సరి చేసుకోవాలా, రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలా, వాటి గురించి తెలుసుకుందాము. సో ఎత్తు మరియు వంకర పనులు అనేవి ఈ ఈ మధ్య కాలంలో చాలా మందికి ఎక్కువ ప్రాబ్లం చూస్తున్నాం మనము. దీనికి ప్రధాన కారణము చిన్నప్పుడు థమ్ సక్కింగ్ హ్యాబిట్ లాంటివి ఉండటము, లేదా కొంతమందికి హెరిడిటరీ అంటే వాళ్ళ పేరెంట్స్కి ఉంటే వీళ్ళకు కూడా ఎత్తు పనులు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే పాల పండ్లు ఊడిపోవాల్సిన టైంలో ఊడిపోకుంటే లేదా పాల పండ్లు అలాగనే ఉంటే వచ్చే పర్మనెంట్ పండ్లు ఇర్రెగ్యులర్గా ముందుకు వెనక్కి అది కూడా రావచ్చు. ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ స్పేస్. పండ్లకు వచ్చే పండ్లకు తగినంత స్పేస్ లేకుంటే, అంటే మీ జా ఏమో చిన్నగా ఉంది, పండ్ల సైజు పెద్దగా ఉంది, సో అవి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి ఒకదానికొకటి పుష్ చేసుకుంటా బయటకు వస్తాయి. ఇవన్నీ ప్రధాన కారణాలు. సో వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? ఇప్పుడున్న డెంటల్ టెక్నాలజీ ద్వారా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావచ్చు. సో మెయిన్ ముఖ్యంగా చేసే ట్రీట్మెంట్ ఏంటి అంటే clip treatment అంటారు, బ్రేసెస్ clip treatment అంటారు దీన్ని. సో ఈ clip treatment ద్వారా ఒక్కొక్క పంటి మీద ఒక చిన్న చిన్న క్లిప్ అతికిచ్చేసి ఆ పండ్ల మధ్యలో ఆ క్లిప్స్ మధ్యలో ఒక సన్నటి వైర్ పెట్టి ఆ వైర్ ద్వారా ప్రెషర్ అప్లై చేసుకుంటా మనకు కావలసిన విధంగా ఒకవేళ ముందుకున్న పన్నుని వెనక్కి, వెనక్కున్న పన్నును ముందుకు, మనకు కావాల్సిన విధంగా పండ్ల అలైన్మెంట్ మొత్తం సెట్ చేసుకోవచ్చు. సో ఈ clip treatment ద్వారా వచ్చే టైం ప్రధానమైన ప్రాబ్లం ఏంటి అంటే టైం. సహజంగా eight months to one year time పడుతుంది. అండ్ పేషెంట్ ఓపిక్గా ఎవ్రీ మంత్ ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వచ్చేసి సో ఈ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తుంది. సో ఇలా లేకుండా ఇమ్మీడియట్గా కావాలి అంటే ఆర్థోగ్నాటిక్ సర్జరీ అని ఒక ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్ ద్వారా మొత్తం సెట్ సెట్ సర్జికల్గా మేము వెనక్కి పెట్టేసి సెట్ చేస్తాము. సో కొంతమందికి మాత్రమే రికమెండ్ చేస్తాము ఈ సర్జికల్ ప్రొసీజర్స్. సో ఇంకొంతమందికి ఈ ఎవ్రీ మంత్ డెంటిస్ట్ దగ్గరికి రావటం పాసిబుల్ కాదు. సపోజ్ వాళ్ళు ఇక్కడికి వస్తారు, మళ్ళీ ఎక్కడ వేరే కంట్రీలో జాబ్ పర్పస్గా వేరే కంట్రీలోకి వెళ్ళిపోతారు. డెంటిస్ట్ అపాయింట్మెంట్స్ రావటం కుదరదు. వాళ్ళకు కూడా డెంటల్ అలైనర్స్ అనే ఒక ట్రీట్మెంట్ ద్వారా డెంటిస్ట్ దగ్గర రాకుండానే మేము ముందే రెడీమేడ్ ట్రేస్ తయారు చేయిస్తాం వాళ్ళకు. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేకుంటే వన్ మంత్కి ఒకసారి ఆ ట్రేస్ మార్చుకోవాలి అంతే వాళ్ళు. సో ఒకసారి మీరు డెంటిస్ట్ దగ్గరికి వస్తే మేము మొత్తం మీ పనులన్నీ స్కాన్ చేసి సో మీకు ఈ సిక్స్ మంత్స్ కావాల్సిన ట్రేస్ అన్నీ ముందే ఇచ్చేస్తాం. అవి ట్వెల్వ్ ట్రేస్ ఉంటాయి, ఫిఫ్టీన్ ట్రేస్ ఉంటాయి. అవన్నీ ఒక సెట్ సెట్ విత్ డేట్, ఈ డేట్ వరకు ఈ ట్రే వాడుకోవాలా, ఆ తర్వాత డేట్ నుంచి ఈ ట్రే వాడుకోవాలా. సో అట్లా మీకు ముందే ఇచ్చేస్తే మీకు డెంటిస్ట్ అవసరం లేకుండానే మీరు ఏ కంట్రీకి వెళ్ళినా కానీ మీరు మీ ఇర్రెగ్యులర్ పనులను సెట్ చేసుకోవచ్చు. ఈ ఈ మధ్య కాలంలో చాలా బాగా ఫేమస్ అవుతుంది. వీటిని డెంటల్ అలైనర్స్ అంటారు. సో ఇది మంచి, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ కూడా బాగానే ఉంటుంది. సో ఈ ఈ రకమైన ట్రీట్మెంట్ ఎవరికైతే డెంటిస్ట్తో ఎవ్రీ మంత్ పాసిబుల్ కాదో కన్సల్ట్ అవ్వటం వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా clip treatment సంబంధించి చాలా మంది అపోహ ఏంటంటే సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, లేదా క్లిప్స్ తీసేసినాక మళ్ళా ముందుకు అయిపోతాయి పనులు, మళ్ళా ఒరిజినల్ పొజిషన్లోకి వస్తాయి అని ఒక అపోహ ఉంది. అది అపోహ మాత్రమే. సో clip treatment తర్వాత, clip treatment కంప్లీట్ అయినాక డెంటిస్ట్ మీ క్లిప్స్ తీసినాక రిటైనర్స్ అని ఒకటి ఇస్తాం మేము. అంటే పన్ను పొజిషన్ మార్చినాక ఆ పొజిషన్లో పన్ను స్టేబుల్ అయిపోవాలా. స్టేబుల్ కావాలి అంటే సిక్స్ మంత్స్ టైం పడుతుంది. సో ఈ ఆరు నెలలు రిటైనర్ పెట్టుకోవాలి మీరు. లేదా మీరు రిటైనర్ పెట్టుకోవటం కష్టం ఉంటే లోపల ఫిక్స్ రిటైనర్ అని ఇచ్చేస్తాం. అంటే పళ్ళను లోపలి జరిపిన తర్వాత క్లిప్ తీసిన వెంటనే పళ్ళు మళ్ళీ బయటకు వచ్చేదానికి ఛాన్స్ ఉంది, దాన్ని రిలాప్స్ అంటారు. సో అలా రిలాప్స్ కాకుండా లోపల ఒక సన్న వైర్ పెట్టేసి అతికిచ్చేస్తాం. సో that మళ్ళా ఈ ఈ క్లిప్ ఈ పళ్ళు ముందుకు రావు. సో మీ డెంటిస్ట్ని అడగండి, రిటైనర్ పెట్టమని చెప్పండి. తీసిపెట్టి రిటైనర్ ఇస్తే మీ డెంటిస్టు దాన్ని మీరు సిక్స్ మంత్స్ వరకు జాగ్రత్తగా కంపల్సరీగా వాడుకోవాలా. చాలామంది పళ్ళు క్లిప్ తీయంగానే నా ట్రీట్మెంట్ అయిపోయింది, I'm free now అని వదిలేస్తారు. అట్లా వదిలేసి చాలా పేషెంట్స్ నేను చూశాను, చాలామంది మళ్ళా ముందుకు పన్ను రావటము, మళ్ళీ ఇబ్బందులు పడటం జరుగుతుంటుంది. అస్సలు వదలొద్దు, రిటైనర్స్ మాత్రం సిక్స్ మంత్స్ కంపల్సరీగా వాడుకోవాలి. ఇంకొంతమంది వచ్చే సమస్య ఏంటంటే, డాక్టర్ గారు మళ్ళా ఈ క్లిప్స్ అనేవి మెటల్ కలర్లో కొంచెం వికారంగా కనిపిస్తున్నాయి, నేను కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా నాకు కొంచెం ఎంబరాసింగ్గా ఉంది, కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది మా ఫ్రెండ్స్తోని మా మాట్లాడుకోవటం అంటారు. సో వీళ్ళకు పరిష్కారం ఏంటంటే సిరమిక్ బ్రేసెస్.
అంటే పంటి కలర్ క్లిప్స్. మేము పెట్టే క్లిప్ కూడా మీ పనులానే ఉంటుంది, అది దానిలో అడ్వాంటేజ్. సో అలాంటి వాటికి మీరు వెళ్ళొచ్చు. సో మీకు క్లిప్స్ ఏమి కనపడవు. కనపడవు అంటే పూర్తిగా కనపడవు అని కాదు, కానీ కొంచెం అంత వికారంగా కనపడవు. కంఫర్ట్ చాలా బాగుంటుంది. సో ఎవరికి దూరం నుంచి నోటీస్ చేయటం చాలా కష్టం, దగ్గరకు వచ్చి చూస్తే తప్ప ఆ క్లిప్స్ ఉన్నట్టు కనపడవు. అది కూడా వద్దు డాక్టర్ గారు, నాకు అస్సలు కనపడొద్దు, నేను clip treatment చేసుకున్నట్టు పక్క వాడికి తెలియవద్దు అని మీరు అడిగితే దానికి పరిష్కారం ఉంది. సో దానికి ఇన్విజిలైన్ అని ఒక కంపెనీ వాళ్ళు ట్రేస్ చేస్తారు, అలైనర్స్ అంటారు వాటిని, ట్రేస్ తయారు చేస్తారు. సో ఈ ట్రేస్ ద్వారా మీరు పర్ డే ఇన్ని అవర్స్ అని పెట్టుకొని, సపోజ్ మీరు when you are going for work, మీరు వర్క్కి వెళ్ళేటప్పుడు అది తీసేసుకొని మిగతా ఇంట్లో ఉన్నప్పుడు నైట్ టైం పెట్టుకోవచ్చు. సో that tooth moment వస్తుంటుంది, మీ వర్క్ డిస్టర్బ్ కాదు. సో ఈ అలైనర్స్ను మీరు ట్రై చేసుకోవచ్చు, సో that మీరు వర్క్ డిస్టర్బెన్స్ ఉండదు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ ద్వారా మీకు ఉన్న ఇర్రెగ్యులర్ పనులను సరి చేసుకోవచ్చు. అన్నిటికంటే ముందు సపోజ్ మీకంటే ఇర్రెగ్యులర్ పనులు వచ్చేసినాయి, మీ పక్క వాళ్ళకు రాకుండా లేదా మీ నెక్స్ట్ జనరేషన్కి రాకుండా కాపాడుకోవాలి అంటే మీకు అవగాహన ఉండాలా, ఈ ఇర్రెగ్యులర్ పనులు ఎందుకు వస్తున్నాయి, దాని మీద మీకు నాలెడ్జ్ ఉన్నప్పుడు నెక్స్ట్ వాళ్ళకి రాకుండా చేసుకోవచ్చు, నెక్స్ట్ మన పిల్లలకు రాకుండా చేసుకోవచ్చు. సో పిల్లలకు ప్రధాన కారణం నేను చెప్పినట్లు ఈ thumb sucking habits, lip biting habit, tongue thrusting habit, ఏదో ఒక కారణం వల్లనే ఇర్రెగ్యులర్గా తయారవుతాయి పనులు. తర్వాత చిన్న పిల్లలకు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఏదైతే పర్మనెంట్ పనులు వచ్చే టైము, పాల పనులు ఊడే టైంలో మీరు ఎవ్రీ ఇయర్ ఒక్కసారి ఒక డెంటిస్ట్ కన్సల్ట్ అవ్వాలా. డెంటిస్ట్ కన్సల్ట్ అవుతే ఒకవేళ ఫ్యూచర్లో ఈ బాబుకు కానీ పాపకు కానీ పనులు ఇర్రెగ్యులర్గా వస్తాయని మేము గ్రహిస్తే ముందే రాకుండా చేయగలం. ఆ టూత్ వచ్చే, సపోజ్ మీ ముందు పనులు ఈ ఫ్రంట్ టీత్ ముందుకు వస్తున్నాయి మేము గమనించాము, ఇంకా వచ్చే స్టేజ్లో ఉంటే ఒక చిన్న చిన్న ప్లాస్టిక్ అది పెట్టేసి వాటిని ప్రాపర్గా గైడ్ చేస్తాం. క్లిప్ అక్కర్లేదు, ఏమి సమస్య లేకుండా ప్రాపర్గా ప్రాపర్ పొజిషన్లో తీసుకొస్తాం. ఓన్లీ థింగ్ ఏంటంటే మీ కిడ్ను ప్రాపర్ టైంలో డెంటిస్ట్ దగ్గర తీసుకురావాలి, అది పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ. సో వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి ఎత్తు పనులు కానీ ఎలాంటి ఇర్రెగ్యులర్ పనులు కానీ రాకుండా చేసే బాధ్యత మాది. మీకు ఈ అవగాహన కల్పించడానికే ఈ వీడియో చేస్తున్నాము. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.